మొబైల్ ఛార్జీల ధరలు పెరగనున్నాయా అనే సమాధానానికి మరోసారి పెరగనున్నాయా అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఆ రీసెంట్గా ఒక నేషనల్ మీడియాకు చెందిన ఒక సంస్థ చేసిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరోసారి మొబైల్ రీఛార్జ్ ఛార్జీలు పెరుగుతాయని ఆ సంస్థ చెప్పింది. ఎన్నికల ముందు పెంచితే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఎన్నికల తర్వాత పెంచడానికి టెలికాం ఆపరేటర్లకు అటు రిలయన్స్ మరియు ఎయిర్టెల్ వివిధ నెట్వర్క్ ఆపరేటర్లకు అనుమతిని కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని అయితే మనకి తెలుస్తుంది. ఏదేమైనా మరొకసారి మొబైల్ డేటా ఛార్జీలు, రీఛార్జ్ ఛార్జీలు పెరుగుతాయని మనకి తెలుస్తుంది. దీనిపై ప్రజలపై తీవ్ర భారం పడుతుందని మనకు అర్థమవుతుంది. అలాగే మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత బాగా రేట్లు పెరిగినాయి. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో పెరిగినాయి. అప్పటి నుంచి అయితే ఇంతవరకు మొబైల్ రీఛార్జ్ రేట్లు పెరగలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పక్కా రేట్లు పెరుగుతాయని అయితే సమాచారం ఉన్నది. ఈ సమాచారం ఒక సంస్థ అయితే ప్రకటించింది. అయితే ఈ యొక్క రేట్లు పెంచడానికి కారణం ఏందని తెలియగా, ఇండస్ట్రీ గ్రోత్ పెరగాలంటే, ఇండస్ట్రీలో కొత్త టెక్నాలజీ రావాలంటే, అంటే టెలికాం ఇండస్ట్రీలో కొత్త ఇండ టెక్నాలజీ రావాలంటే రేట్లు పె పెంచాలని, గ్రోత్ పెరిగితే కొత్త కొత్త టెక్నాలజీ ద్వారా వినియోగదారులకు మంచి నైపుణ్యతను అందించ అందించడానికి వీలవుతుందని అయితే వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. చూడాలి ఈ యొక్క రేట్లు ఎప్పటి నుంచి పెంచుతారు.